నమస్కారం. మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. రంగుల పుట్టిన్లు, తెలుగు లోగిళ్ళు, ముగ్గులతో విరిసే హరివిల్లు, ఊరే ఉరకలు వేసే ఉత్సాహం సంక్రాంతి. మహిళల, అమ్మాయిల ముగ్గుల బిజీ ఓవైపు, ముగ్గుల మధ్య గొబ్బెమ్మలు మరోవైపు. ఏ ఇంట చూసినా పిండి వంటకాల గుమగుమలు, గంగిరెద్దుల ఆటలు, పిల్లల గాలిపటాల క్రీడలు, సాంప్రదాయపు వస్త్రాలు, నవ్వుల కేరింతల బంధువుల రాకలు. సంక్రాంతి వచ్చిందంటే నవకాంతి వస్తుంది. సంక్రాంతి పర్వదినం సందర్భంగా సిద్దిపేట జిల్లాలోని నంగునూరు మండల కేంద్రంలోని శాంతినికేతన్ హైస్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటేలా ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణలో రంగురంగుల రంగవల్లికలు, భోగి మంటలు, చిన్నపిల్లలకు భోగి పండ్లు పోయటం, భోగి మంటల చుట్టూ చేరి ఆడుతూ పాడుతూ సరదా సరదాగా ఎంజాయ్ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మోర అంజయ్య మాట్లాడుతూ, తెలుగువారి సాంప్రదాయ పండుగ, ప్రత్యేక పిండి వంటల పండుగ సంక్రాంతి పండుగ అని, పంటలు రైతన్నలకు ఇంటికి చేరే పండుగ కూడా సంక్రాంతి పండుగ అని, తెలుగు రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షిస్తూ అందరికీ సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ మోరలావణ్య, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏలేలో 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 ఏలేలో. ఏలేలో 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 ఏలేలో. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ, సంబరం పూసిందిర మన నేల. చలిగాలిలో చిగురించే ఉదయం, భోగి మంటల రేడియో వరం. గతం నిండిన బాధలన్నీ కాలిపోతే భవిష్యాశల తొలి కిరణం. ఈ భోగి చిరునవ్వులు మంట చుట్టూ, పెద్దల మాటల్లో జీవన తత్వం, అమ్మ చేతి తీపి సువాసన, ఇల్లంత మమకార గీతం. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండగ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ. ముంగిట ముగ్గుల రంగుల లోకం, గొబ్బెమ్మల వెలుగుల మాయ, చెరకు చెంపపై తీపి నవ్వులు, కన్నె పిల్లల కోలాటాలు, కొత్త బట్టల్లో మురిసే కలలు, పల్లెదారుల్లో పాదాల తళుకు, భక్తి హరిదాసుల కథలు, ప్రతి అడుగు వెలిగించే వెలుగు. ఇంటింట ధాన్యరాసులు, వంటింట పాల పొంగులు, కొత్త అల్లుళ్ళ ఊసులు, కోడి పందేల ఆటలు, ఎద్దుల మెడలో గంటల నాదాలు, గంగిరెద్దుల ఆటల మేళాలు, పంట కోసిన చేతుల గర్వాలు, భూతల్లి ఇచ్చే భోగభాగ్యాలు, పల్లెటూళ్ళే స్వర్గద్వారాలే. పంటల నవ్వులు పలికే వేళ, పల్లెలో పండగ పూసే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ.
అరిసెల తీపి, అత్తరు వాసన, అమ్మ చేతుల్లో ప్రేమ పరవశం, అరవిందంలా ఆతిథ్యం నిండేలా చుట్టూ చేరిన చుట్టరికాలతో బాధలు మరిచే ప్రతి ఇంటిలో, బంధాలు మురిసే ప్రతి పల్లెలో సంక్రాంతి తెచ్చింది మనకు నిజమైన జీవనవరం. కనుమంటేనే పశువులకు వందనం, ప్రతి ఇంటా పశుపాద పూజలు, పశువుల కళ్ళలో మెరిసే ఆనందం, పల్లె గుండెల్లో ఉప్పొంగే ఉత్సాహం. ఈ నేల ఉన్నంత కాలం ఇది ప్రకృతితో మనిషిని ముడిపెట్టిన ఓ బంధం. ఏటా వచ్చే పండుగ కాదిది, మన గుండెల్ని పిలిచే జ్ఞాపకమిది, మన మూలాలను మనకు గుర్తు చేసే ఓ జీవన గీతం ఈ సంక్రాంతి. ఎలేలో, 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 ఎలేలేలో, ఎలేలో, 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 ఎలేలేలో, ఎలేలో, ఎలేలో, ఎలేలో. ఎలేలో, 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 ఎలేలో. ఎలేలో, ఎలేలో, ఎలేలో. ఎలేలో, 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 ఎలేలో. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ, సంబరం పూసిందిర మన నేల. చలిగాలిలో చిగురించే ఉదయం, భోగి మంటలా వేడి ఓ వరం. గతం నిండిన బాధలన్నీ కాలిపోతే భవిష్యాశల తొలి కిరణం. ఈ భోగి చిరునవ్వులు మంట చుట్టూ, పెద్దల మాటల్లో జీవన తత్వం, అమ్మ చేతి తీపి సువాసన, ఇల్లంత మమకార గీతం. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండుగ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ.